అంతర్రాష్ట్ర ముఠాలతో కలిసి మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అక్రమ కార్యకలాపాలకు పాల్పడుతున్నారని తెలుగుదేశం సీనియర్ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని కాకాణి వ్యవహారంపై విచారణ చేపట్టాలని కోరారు. బెంగళూరు రేవు పార్టీతో సంబంధం లేదని కాకాణి చెబుతున్నా ఆయన పాస్పోర్ట్, ఎమ్మెల్యే స్టిక్కర్ ఎందుకు దొరికాయని ప్రశ్నించారు.
ఒక్క కర్ణాటకలో రెండు వందల ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలకి స్టిక్కర్లు ఉన్నాయి. ఒక్కొక్క ఒక్కొక్క ఎమ్మెల్యేకి రెండు మూడు స్టిక్కర్లు. ఆంధ్ర నూట డెబ్బై ఐదు, తెలంగాణ నూట పంతొమ్మిది, దాదాపు ఐదు వందలు. వాళ్ళు ఎవరు ఒక్క స్టిక్కర్ దొరకని, ఒక్కరి కారు దొరకలా, నీ ఒక్క కారు దొరికింది. నాకు సంబంధం లేదంటే ఇంకొక అదే గన డూప్లికేట్ అయితే కర్ణాటక వాళ్ళు తయారు చేసుకోకూడదా? ఆంధ్ర వాళ్ళ డూప్లికేట్ స్టిక్కర్ తయారు చేసుకోకూడదా? తెలంగాణ చేసుకోకూడదా? నీ నీ స్టిక్కర్ ఎందుకు దొరికింది? నీ కార్ పాస్ ఎందుకు దొరికింది? ఎమ్మెల్యే స్టిక్కర్, నీ పాస్పోర్ట్ నీ పాస్పోర్ట్ ఎందుకు దొరికింది అక్కడ? సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తానంటే, నువ్వు కల్తీ మద్యం కింగ్, నువ్వు నకిలీ పత్రాలు తయారు చేసే దాంట్లో నంబర్ వన్. నకిలీ పత్రాల్లో ముగ్గురు జైలుకి పోయినారు. నకిలీ మద్యంలో అందరూ ముద్దాయిలు అయిపోయినారు ఐదు రాష్ట్రాలు. నిన్న మళ్ళీ నిన్న మళ్ళీ మద్యంలో పదిహేను రోజుల క్రితం పంతొమ్మిది మంది జైలుకి పోయినారు. ఈ ఫైనల్గా నేను అనేది ఏంటంటే, అంతర్రాష్ట్ర ముఠాతో కలిసి నువ్వు కార్యకలాపాలు చేశావు, రెడ్ హ్యాండెడ్గా దొరికావు.